గౌరీశంకర్ గారు, గత వీడియోలో మనం అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, యువతకి ఎంతవరకు అవసరం అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. సో ప్రార్థన వలన ఒక మనిషి, ప్రార్థన అంటే అసలు ఏమిటి, దేన్ని ప్రార్థించాలి, భగవంతుడిని ప్రార్థించాలా, గురువుల్ని ప్రార్థించాలా, అసలు ప్రార్థన అంటే ఏమిటి, ప్రార్థన వల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, దాని గురించి చెప్పండి.
ప్రార్థన అన్న పదానికి వ్యుత్పత్తి అర్థం ఏమిటంటే, ప్రా అంటే మంచిది, అర్థం అంటే కోరిక.
ఓకే.
అంటే మంచి కోరికను మనం కోరుకోవాలి. కానీ ఇవాళ చాలామంది దేవుడి దగ్గరికి వెళ్ళి రకరకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు.
<laughs> అన్ని కోరికల లిస్ట్ పెడుతున్నారు.
అవతలి వాడు నాశనం అయిపోతే నీకు 100 కొబ్బరికాయలు కొడతానని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును అవును.
ఇది సరైన పద్ధతి కాదు. ప్రార్థన అంటే మంచిని కోరుకోవడం. ఎవరికి మంచి? తనకు మంచి, తన కుటుంబానికి మంచి, తన చుట్టూ ఉన్న సమాజానికి మంచి, మానవ జాతికి మంచి కోరుకునేటువంటి దాన్ని ప్రార్థన అని అంటాం. ఈ ప్రార్థనకి రకరకాల మార్గాలు ఉన్నాయి. నేను ఆధ్యాత్మికతలోనే ఒక భాగంగా ఏమిటంటే ఒక చిన్న కథ చెప్తాను.
చెప్పండి.
ఒక శాస్త్రవేత్త ఒకరోజు ఒక నదిలో ప్రయాణం చేస్తూ, ఒక పడవలో ప్రయాణం చేస్తూ వెళుతున్నట్ట.
<clears throat>
ఆ పడవ నడిపేటువంటి వాడు ఆ గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన పడవ నడిపేవాడు నడుపుతూ ఉన్నాడు. ఆ శాస్త్రవేత్త నదిలో ప్రయాణం చేస్తూ పడవలో ఆ నావికుణ్ణి అడిగాట, బాబు, ఒక ఇసుక రేణువు ఒక గ్లాసు నీళ్లల్లో వేస్తే ఆ ఇసుక రేణువు వెంటనే కిందికి వెళ్ళిపోతుంది.
కిందికి వెళ్ళిపోతుంది కదా. అవును.
మరి అలాంటిది ఇంత పెద్ద నదిలో నువ్వు పడవను నడుపుతున్నావు, ఈ పడవ నదిలోకి కిందికి మునిగిపోదా, ఎందుకు మునగటం లేదు, దానికి కారణం ఏమిటి అని అడిగాట. పాపం అతను నిరక్షరాస్యుడు, అవిద్యావంతుడు కాబట్టి అతను అన్నట, ఏమో సార్ నాకు తెలియదు అన్నట. అప్పుడు వెంటనే శాస్త్రవేత్త అన్నట, అయితే నువ్వు పనికిరావు, ఎందుకు పనికిరావు, నీకేమీ తెలియదు, నీ జీవితం వ్యర్థం అని అన్నట్ట.
అయ్యో.
సరేలేండి కానివ్వండి, మాకేదో పొట్ట కోసం ఈ పని చేసుకుంటున్నామని గమ్మున వెళ్ళిపోయారట. ఆ పడవ నడి సముద్రంలోకి వెళ్ళిన తర్వాత హఠాత్తుగా ఒక పెద్ద తుఫాన్ వచ్చి నది అంతా కూడా అల్లకల్లోలమయ్యి ఆ పడవ మునిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది.
సమయం వచ్చింది. Right right.
అప్పుడు వెంటనే ఆ పడవ నడిపేవాడు అన్నట్ట, బాబుగారు మీకు ఈత వచ్చా అన్నట్ట.
<laughs>
ఆ శాస్త్రవేత్త నాకు ఈత రాదు అన్నట్ట. అయ్యో, మరి ఎలాగో ఇప్పుడు మనం ఇంకా వేరే దారి లేదు, మనం ప్రాణాలు కాపాడుకోవాలి అంటే ఈ నదిలో దూకి, పడవని వదిలేసి నదిలో దూకి ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు చేరుకొని ప్రాణం కాపాడుకోవాలి. మరి మీకేమో ఈత రాదంటున్నారు, మరి ఎలాగో, మరి నాకేమో ఈత వచ్చు కాబట్టి నేను దూకి నా ప్రాణాల్ని నేను రక్షించుకుంటాను, మరి మిమ్మల్ని ఆ దేవుడే రక్షించాలని తను దూకి ప్రాణాలు రక్షించుకున్నట్ట.
మరి మీ చదువు అంతా వ్యర్థం అని.
దీనివల్ల తెలిసేది ఏమిటంటే భౌతికమైనటువంటి ప్రపంచంలో ఆ శాస్త్రవేత్త భౌతికమైన ప్రపంచంలో అనేక విషయాలు చూసి శాస్త్ర పరిశోధనలు చేసి గొప్ప పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్త. కాబట్టి జీవితానికి అది మాత్రమే సరిపోదు. ఈ నావికుడు అనేవాడు ఆధ్యాత్మికంగా వాడు ఈ నది అంటే ఏమిటి? సంసారం అనేటువంటి సాగరం. ఈ సాగరాన్ని దాటడానికి ఈ జీవితాన్ని మరి మనం తరింప చేసుకుని ఒడ్డుకు చేరుకోవడానికి ఆ ఈత అనేటువంటిది ఆధ్యాత్మికత. కాబట్టి మనిషి జీవితానికి కేవలం చదువు, డబ్బు, సంపాదన, ఒక విలాసవంతమైనటువంటి జీవితం గడపడం అనేది కాదు. దీని వెనక అసలు మన పుట్టుకకు అర్థం ఏమిటి, మన దేహం అనంతరం మన ప్రాణం పోయిన తర్వాత ఈ ప్రాణం తర్వాత ఆత్మ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఆత్మ అనేది ఏమిటి, ఇవన్నీ తెలుసుకునేటువంటిది మరొక్క అడుగు ముందుకేసేది ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి రెండవ అంశం.
ఓకే.
ఇందాక మనం మొదటి అంశం గురించి చెప్పుకున్నాం యువతకి.
ఓకే. అవును. అవును.
కాబట్టి అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టినట్టుగా యువతకి అప్పుడే ఆత్మ, పరమాత్మ, ఈ యోగ సాధన, పతంజలి చెప్పిన కుండలిని యోగ సాధనలు ఇవన్నీ చెబితే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి మంచి చెడు వరకే చెప్పాలి. ఇందాక చెప్పిన కథలో తెలుసుకునేది ఏమిటంటే వాళ్ళు భౌతికమైనటువంటి జీవితాన్ని గడుపుతూ క్రమక్రమంగా ఆ నావికుడిలాగా జీవితాన్ని ఎలా తరింప చేసుకోవాలి ఈ సంసార సాగరాన్ని దాటి అని మన ఆధ్యాత్మికవేత్తలంతా కూడా అదే చెబుతున్నారు.
ఎలా బయటపడాలి అనేది.
దానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
అందులో ప్రధానంగా ప్రార్థన, ఉపవాసం, ఓంకారం ఇలాంటివన్నీ కూడా కొన్ని మార్గాలు ఉంటాయి.
వస్తాయి.
మీరు ఇందాక ప్రార్థన అన్నారు. ప్రార్థన అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం మంచి విషయాలు చెప్పాలి, మంచి కోరుకోవాలి, నాకు మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి, సుఖశాంతులతో ఈ సమాజం ఉండాలి, ఎవరికి ఎటువంటి ఆపదలు రాకూడదు, అనర్థాలు రాకూడదు, నేను ఎవరికి కూడా హాని చెయ్యకూడదు అనేటువంటిదే మాత్రమే ప్రార్థన అవుతుంది.
అందరికీ బాగుండాలి. హాని చేయకూడదు.
అదర్ then that ఏది కూడా ఏది చేసినా అది ప్రార్థన అనిపించుకోదు.
సో చాలా చక్కగా చెప్పారు. అసలు ఎంతమంది ఇలా ప్రార్థన చేస్తున్నారు? గౌరీశంకర్ గారు చెప్పినటువంటి విషయాలు అసలు ఎంతవరకు ఫాలో అవుతున్నారు? నిజంగా ప్రార్థనకి అర్థం ఎంతమందికి తెలుసు? తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? ప్రార్థన విశేషాలు ఎన్ని కుటుంబాల్లో ఆచరిస్తున్నారు? ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినటువంటి కథలోని నీతి ఏదైతే ఉందో, సంసార సాగరంలో ఈ బంధంలో ఆ బంధాల నుంచి బయటపడాలి అంటే చాలా ఒడిదుడుకుల్ని తట్టుకొని ముందుకు సాగాలి అనేది వాస్తవం. మరి అలాంటి వాటిల్లో మనకి పిల్లలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, యువత కానివ్వండి, ఎంతవరకు ఫాలో అవుతున్నారు? విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మికత విషయాలు ఇంకా మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన క్వశ్చన్స్ వేయడం జరుగుతుంది. గౌరీశంకర్ గారు కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.